Akkineni Nagarjuna గారింట పెళ్లి సందడి షురువైంది. లాస్ట్ ఇయర్ నవంబర్లో అఖిల్కి ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అఖిల్ ఒక ఇంటివారు కాబోతున్నారు. అఖిల్కి కాబోయే భార్య పేరు జైనబ్. వీళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్. ఈ జూన్ 6న చై శోభితలానే అన్నపూర్ణ స్టూడియోస్లోనే వీరి వివాహం కూడా జరగనున్నట్టు సమాచారం. ఇప్పటికే నాగార్జున గారు కుబేరా మూవీ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. అలాగే అఖిల్ పెళ్లి కోసం ప్రముఖులను స్వయంగా వారి ఇంటికి వెళ్ళి ఇన్వైట్ చేస్తున్నారు. అయితే Akhil pre wedding celebration start అయ్యాయి. నిన్న నైట్ సంగీత్ పార్టీని చాలా గ్రాండ్గా హోస్ట్ చేశారు. ఈ ఈవెంట్లో చై శోభిత ప్రత్యేకంగా నిలిచారనే చెప్పొచ్చు. అలాగే కాబోయే పెళ్లి కొడుకు అఖిల్, నాగార్జున గారు మరికొంతమంది ఫొటోస్ బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్లో అందరూ సంగీత్ పార్టీని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని చూసిన ఫ్యాన్స్ అందరూ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.